Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం కరకరలాడే 5 రకాల పిండి వంటలండి. ఒకే ఒక రకం పిండితో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా దీనికి వచ్చేసి నేను 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది బాగా జల్లించుకున్నాను. జల్లించుకొని చూసారా ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉంది కదా. ఇందులోని ఒక 2 స్పూన్లు వామ్ అండి. ఇది వామ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం వామ్ అనేది వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఎంత సరిపోద్దో అంతే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం మనం అంటే వాము సాల్ట్ పిండిలో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి ముందుగానే. ఎందుకంటే వాటర్ వేసే ఓ దగ్గర ఉంటుంది, ఓ దగ్గర ఉండదు కదా, ఉప్పుగా ఉంటుంది, దగ్గర చప్పగా ఉంటుందని ఇలా మొత్తం ముందుగానే కలిపేసుకోవాలి. ఇందులోకి వచ్చి వాటర్ అండి, హాట్ వాటర్ బాగా మనం అన్నము ఎసరు పెట్టుకుంటూ పొంగుద్ది కదా, ఆ రకంగాన వాటర్ అనేది వేసుకోవాలి. బాగా మరగబెట్టుకోవాలండి. చూడండి ఇలా పొగలు రావాలి. ఈ వాటర్ ఏమో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఇది బాగా హాట్ వాటర్ చూసారా, చేయి కాలుద్ది. నెమ్మది కొంచెం కొంచెం మధ్యన అయితే నేను పిండి చుట్టు పెట్టి మధ్యన గుంతలా తీసి అందులో అలా వేసి కొంచెం కొంచెం అలా కలుపుతున్నానండి. చూసారా ఇలా బాగా బాయిల్ అయింది అయితే గుల్లబారుగా వస్తాయండి, కరకరలు ఆడతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అందు గురించి హాట్ వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకుని ఉత్తి బియ్య పిండినండి, ఇందులో ఏమి పిండి కూడా నేను ఏం కలపలేదు, ఉత్తి బియ్య పిండి ఇది. చూసారా ఇలా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. ఒక ముద్దలాగా అయ్యే వరకు మనం ఇలా కలుపుకోవాలండి. మరీ లూజుగా కాకుండా మనం చపాతీ ముద్ద ఉంటుంది కదా, దానిలా కానీ కొంచెం కొంచెం ముద్దగా కనపడాలి. చపాతీ అయితే మళ్ళీ గట్టిగా ఉంటుంది కదా, ఇది అలా కాదు, మెత్తగా ఉండాలి. మైదా మనం కలుపుకుంటే ఎలా సాఫ్ట్గా ఉంటుందో అలాగ ఉండాలి. ఇలా పిండి మొత్తం కొంచెం కొంచెం ఇలా కలుపుకోవాలి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా బాగా నచ్చుద్ది పిల్లలకు కూడా. ఇది ఒక్కసారి మనం చేసి పెట్టామనుకో పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ఒక అంటే మన దగ్గర డిజైన్స్వి ఉంటాయి కదండి, జంతికలాడి వేసుకునేది, అది దాంతో అయితే రకరకాల డిజైన్స్ చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి ఇలా మొత్తం పిండి మొత్తం కలుపుకోవాలి. చూసారా ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అలా కలిపితే మనకు అన్నీ తెలుస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేయిందో, ఇలా ముద్దలా రావాలి. ఇప్పుడు ఈ పిండి కలిపేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఏమో ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనకి ఇది యాగలు కాబట్టి ఎక్కువ ఆయిల్ అనేది వేసుకోవాలి. చూసారా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని అంతలోకి ఇది మరిగే లోపుని మనం ఒక చిన్న జంతికలు గొట్టం ఉంటుంది కదా మన దగ్గర, అందులో ఏమో పిండి కొంచెం కొంచెం ఇలా ముద్దల్లా తీసుకొని మనకి నచ్చిన డిజైన్ దాని లాంటి బిల్ల పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి అందులో పెట్టుకొని ఈ జంతికలన్నీ వేసుకోవాలండి.
చూస్తున్నారు, ఇలా మొత్తం పెట్టేసుకొని పక్కన పెట్టాను. ఇది మరిగిందో లేదని చిన్న ముద్ద వేసానండి. ఇది బాగా మరిగిపోయింది ఆయిల్. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకునేది ఇలా వేసుకోవాలి. చూసారా ఎలా వేస్తున్నాను, ఇలా సింపుల్గా అయిపోద్దండి, ఎంతో కష్టంగా ఉండదు. ఇన్నాళ్ళైతే వేరే వచ్చి ఇప్పుడు గన్ షాట్ అండి, ఇది జంతికలు గొట్టం పేరు. మీషోలోని అమెజాన్లో ప్రతి ఒక్కటిలో ఉన్నాయి. దీనికి మనం గన్ షాట్ అంటే మనకి కొడితే వచ్చేస్తుంది జంతికలు గొట్టం అనేది. శకినాలు గొట్టం అంటారు, జంతికలు గొట్టం అంటే చాలా పేర్లు ఉన్నాయి. మేమైతే జంతికలు గొట్టం అంటాం. మీ సైడ్ ఏదంటారో అది కమెంట్ చేయండి. చూసారా ఇలా బాగా ఫ్రై అయిపోయింది. దాన్ని తీసి ఒక దాంట్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలా మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చండి.
అచ్చచ్చ అరుపులేంటి ఇంట్లోని?
చూడండి, నేనైతే ఒక 5 రకాలు అయితే వేసాను. చూసారా మొత్తం ఇన్ని వచ్చాయి నాకు కేజీ పిండికి. ఇవండి మొత్తం 5 రకాలు. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ కూడా కొట్టండి. Please support me.